మందిలో దాదాపు మూడు వందల యాభై మంది కౌలు రైతులు ఉన్నారు.
ఎస్.
గత ప్రభుత్వం ధరణి పేరుతో కౌలు రైతులను తీసేసింది. ఈ ప్రభుత్వం భూభారతి పేరుతో కౌలు రైతులకు భూభారతి చట్టంలో ఎలాంటి హక్కులు కల్పించలేదు. కానీ వాళ్ళు ఏంటంటే మేము సాగు రాస్తాం అంటున్నారు. సాగు రాస్తే ఏం ఉపయోగం? అది ఏదో పహణీలో చట్టంలో ఉండాలి. చట్టంలో ఏంటంటే కౌలు రైతులు అనేవాళ్ళు మన భారత్ మన తెలంగాణలో ముప్పై లక్షల మంది ఉన్నారు. ఈ ముప్పై లక్షల మంది ఉన్నట్టు ప్రభుత్వానికి తెలుసు. వాళ్ళు కానీ వాళ్ళు చేస్తున్న వ్యవసాయంలో నలభై శాతం ఇప్పుడు మాకు జరిగే ఉత్పత్తి అంతా కూడా కౌలుదారులే చేస్తున్నారు. ఇది ఒక అంశం. ఇక రెండవది ఏమిటంటే మన తెలంగాణ విత్తనోత్పత్తి రాష్ట్రం. ఇక్కడ మనకు మొత్తం ఇరవై లక్షల క్వింటాళ్ల విత్తనాలు కావాలి, ఇరవై లక్షల క్వింటాళ్లు. కానీ మనం ఇక్కడ ఉత్పత్తి ఎంత చేస్తున్నాం? రెండు కోట్ల టన్నులు, రెండు కోట్ల క్వింటాళ్లు చేస్తున్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు మాత్రం నాణ్యత లేని విత్తనాలు, కల్తీ విత్తనాలు సరఫరా చేసి ఏటా ఐదు ఆరు లక్షల ఎకరాల పంటలను దెబ్బతీస్తున్నారు. ఎందుకంటే మన వ్యవసాయ శాఖకు ఒక ప్రణాళిక లేదు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రణాళికను రద్దు చేస్తే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రణాళికను పెట్టలేదు. ఈ నేను స్వయంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు, కోదండరెడ్డికి వీళ్ళకు పదే పదే చెప్పినా వాళ్ళు ప్రణాళిక లేదు. అసలు ప్రణాళిక లేకుండా పనిచేస్తారన్న. ఇవాళ మీ ప్రోగ్రాం ఉంది పన్నెండు గంటల కానీ మీరు ప్రణాళిక అనుకున్నారు, చేస్తున్నారు. అట్లా ఏంటంటే వ్యవసాయానికి ప్రణాళిక లేకపోవడం, తర్వాత ఇరిగేషన్కు ఒక ప్రణాళిక లేదు. ఏమైనా అరాచక ఉత్పత్తి అంటారు దీన్ని. ఇప్పుడు మనకు లక్ష కోటి ఇరవై లక్షల ఎకరాలు మనం పంటలు వేస్తాం. కోటి ఇరవై లక్షల ఎకరాల్లో అరవై లక్షల ఎకరాలు వరేస్తాం, అరవై యాభై లక్షల ఎకరాలు పత్తి పెడతాం, ఇక పది లక్షల ఎకరాలు. అందుకోసం మన రాష్ట్ర పరిస్థితి దుస్థితి ఎలా ఉందంటే ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కూరగాయలు, పండ్లు, పప్పులు, నూనెలు ఇవి దిగుమతి చేసుకుంటున్నాం. ఇంత సమశీతోష్ణమైనటువంటి రాష్ట్రంగా ఉండి కోటి అరవై లక్షల ఎకరాల సాగుంటే ముప్పై ముప్పై ఐదు లక్షల ఎకరాలు బీళ్లుగా మార్చేశారు. అందువల్ల అగ్రికల్చర్ అనేది ఇక్కడ గిట్టుబాటు లేదని చాలా మంది పట్టణాలకు వెళ్ళి పోతున్నారు, గ్రామాలను వదిలేస్తున్నారు. ఒకటి. ఇక మార్కెట్లో చూస్తే మార్కెట్లో ఒక మద్దతు ధరలు నిర్ణయిస్తారు. ఆ మద్దతు ధరలే శాస్త్రీయం కాదు. మేము మోడీ గారికి చెప్పాం, చాలా మందికి చెప్పాం. ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే మేనిఫెస్టోలో మేము ఐదు వందల రూపాయలు పెంచుతాం అన్నిటికన్నారు. తర్వాత సన్నధాన్యం అన్నారు. సన్నధాన్యంతో పాటు ఒక పది రకాల పంటలకు మేము ధరలు పెంచుతామని చెప్పి అన్నారు. పెంచలేదు. పోయి పెంచకపోతే పెంచకపోయినా అసలు కనీస మద్దతు ధరలు అమలు జరుగుతున్నాయంటే ఏటా ఐదు నుంచి ఆరు వందల కోట్ల కుంభకోణం జరుగుతున్నది. మిల్లర్లు, సివిల్ సప్లైస్ అధికారులు కలిసి చేస్తున్నటువంటి కుంభకోణం. ఇది నేను రుజువు చేస్తానని కూడా చెప్పాను. నిన్ననే నేను రెవెన్యూ మినిస్టర్తో మాట్లాడొచ్చాను. అందువల్ల ఏమిటంటే ఇక్కడి వ్యవసాయానికి ఒక ప్రణాళిక లేదు. ఇక చివరి విషయం ఏమిటంటే మనం పన్నెండు లక్షల ఎకరాలలో హార్టికల్చర్ పెడుతున్నామండి. అసలు నిజానికి ఇది ఎప్పటి నుంచి రెండు దశాబ్దాల నుంచి అదే పన్నెండు లక్షలు. ఇప్పుడు నిజానికి ఈ బీడుగా ఉన్నటువంటి భూములలో కనుక మనం ఒక ఇరవై ఐదు లక్షల ఎకరాల వరకు అంటే ఇంకో పదమూడు లక్షల ఎకరాలు పెంచి కనుక మనం హార్టికల్చర్ పెడితే రైతులకు ఆదాయం వస్తుంది. వాళ్ళ రకరకాల పండ్లు కూరగాయలన్నీ కూడా మనం బయట దిగు దిగుమతి చేసుకుంటున్నాం. కివీస్, తర్వాత ఈ స్టార్ ఫ్రూట్స్, అవ అవకాడా ఇట్లాంటివన్నీ కూడా మనం బయట నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఎందుకు దిగుమతి చేసుకోవాలి? మన మన వాతావరణం ఎంత మంచిదంటే సమశీతోష్ణమైనటువంటిది. ఇక్కడ పండని పంట లేదు. యాపిల్స్ కూడా పండుతున్నాయి ఇక్కడ ఆదిలాబాద్లో, యాపిల్స్ కూడా పండిస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఇక్కడి వ్యవసాయ శాఖకు ఒక ప్రణాళిక లేకపోవడం. హార్టికల్చర్కి ఎంతనండి? ఐదు వందల కోట్ల బడ్జెట్. అసలు దానికి నిజానికి ఏంటంటే ఒక రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించేసి మొత్తం దాదాపు ఒక ఈ ముప్పై ముప్పై లక్షల వరకు హార్టికల్చర్ తోటలు పెంచితే ఇవాళ రైతులకు ఆదాయం వస్తుంది కదా. అందువల్ల పైగా విత్తనాల విషయంలో, తర్వాత ఎరువుల విషయంలో కూడా బ్లాక్ మార్కెట్, వాటికి ఏమి నియంత్రణ లేదు. అసలు ఈ కమి వ్యవసాయ కమిషనరేట్ అది ఏం చేస్తుందో ఎక్కడుందో తెలియదు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే జేడీఏలు అని ఉంటారు, జాయింట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ అని ప్రతి జిల్లాలో ఒకడు. అసలు ఆయన ఒక్క జిల్లా వాడు ముప్పై మూడు జిల్లాలలో ఉన్నారు. రైతులతో మాట్లాడంగా నేను ఎక్కడ చూడలే. ఎందుకంటే నేను దాదాపు అరవై ఏళ్ళ నుంచి రైతు సంఘంలో పనిచేస్తున్నాను. చాలా మేము మేము పనిచేసినప్పుడు రైతులతో మాట్లాడేవాళ్ళు వాళ్ళు లేదు. తర్వాత ఇప్పుడు రుణమాఫీ అన్నారు. రుణమాఫీ కొంతమందికి చేశారు, మిగతా వాళ్ళకి బంద్ పెట్టేశారు. అన్నీ వదిలిపెట్టండి, అసలు రుణ ప్రణాళిక లేదు. ఇప్పుడు మనకు ఇది ఉంది లీడ్ బ్యాంకు. ఆ లీడ్ బ్యాంకోడు అసలు వాడు వాడి దగ్గర ఉన్నటువంటి వ్యాపార ధనంలో ఫార్టీ పర్సెంట్ వ్యవసాయానికి ఇవ్వాలనేది ఆర్బీఐ ఆదేశం. ఆర్బీఐ ఆదేశం అందులో ఎయిటీన్ పర్సెంట్ అచ్చంగా పంట రుణాలు ఇవ్వాలి. ఇప్పుడు నాలుగు నాలుగు లక్షల కోట్లు మన బ్యాంకులలో డిపాజిట్లు ఉన్నాయి తెలంగాణలో. అంటే నాలుగు నాలుగు పదహారు అంటే లక్ష ఇరవై వేల కోట్లు, లక్ష అరవై వేల కోట్లు ఇవ్వాలి. కానీ ఇవ్వడంలే. అసలు నిజానికి రైతులకు రెండు వేల పద్నాలుగు నుంచి కనుక చూస్తే బ్యాంకులు అప్పులు ఇవ్వకపోవడం చేత అధిక వడ్డీలకు బయట అప్పు తెచ్చుకుంటున్నారు. అలా పండినా పండకున్నా వాడికి కట్టాలి. ఇక ప్రకృతి వైపరీత్యాలు ఏటా ఐదు వేల నుంచి ఆరు వేల కోట్ల పంట దెబ్బ దెబ్బతింటుందండి. నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం యాభై కోట్లు ఇచ్చిందండి. యాభై అనేది ఎకరానం పదివేల రూపాయలు అని చెప్పారు. అంతేనా నష్టం జరిగింది? అసలు అది ఎక్కడ లెక్కలు సేకరించారు?
మేము మా దగ్గర సేకరించిన యాభై ఆరు లక్షల ఎకరాల పంట దెబ్బతిన్నది పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు. అసలు ఇంకోటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ మనకు డబ్బులు ఇస్తుంది కదా, ఏటా ఆరు వందల కోట్లు, ఆ డబ్బులు కూడా ఇవ్వడంలా. ఆ డబ్బులు కూడా ఏంటంటే గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు, రోడ్లకు వాటి ఇస్తున్నారు. అందువల్ల we have no plan. అసలు ప్రణాళిక లేని శాఖ ఏదన్నా ఉన్నదంటే వ్యవసాయ శాఖ. ఆ వ్యవసాయ శాఖకు ప్రణాళిక ఏర్పాటు చేయమని చెప్పని మంత్రులకు, సెక్రటరీలకు ఒక పద్నాలుగు మాసాల నుంచి వాళ్ళ వాళ్ళ వెంట పడుతున్నాం. నిన్న కూడా వెళ్ళొచ్చాను. అందుకోసం ఏంటంటే మనకు అరాచక ఉత్పత్తి అంటే నా భూమి నా ఇష్టం వచ్చిన పంట అని చెప్పని ఉద్దేశంతో వేయడం. అందరూ ఏంటంటే మద్దతు ధరలు ఉన్నాయని చెప్పని పత్తి వరి మీద ఆశపడుతున్నారు. మిగతా పంటలు లేవు, వేయడం లేదు, అవన్నీ బయట నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఇప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీలు ఉన్నాయండి. అసలు ఆ యూనివర్సిటీల వాళ్ళు సెమినార్లు పెట్టి యూనివర్సిటీల వాళ్ళు వ్యవసాయానికి అటాచ్ చేయొచ్చు కదా. హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంది. అసలు ఏ హార్టికల్చర్ పంటలు పండిస్తున్నారండి? కొత్తిమీర దిగుమతి చేసుకున్నానండి, పదమూడు వేల టన్నుల కొత్తిమీర దిగుమతి చేసుకుంటున్నాం మనం. అందువల్ల వ్యవసాయ రంగానికి మనకు ఉన్నటువంటి అవకాశాలు మొత్తం రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికి లేదు. ఎందుకంటే ఇది సమశీతోష్ణ ప్రదేశం, మంచి ఫర్టైల్ ల్యాండ్స్, నీటి సౌకర్యం ఉంది. తర్వాత రైతులు కూడా చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు, బ్యాంకులు ఉన్నాయి, డబ్బులు కూడా ఆంధ్రాలో లేవు. ఆంధ్రాలో అన్ని రెండు లక్షల కోట్లు ఉంటే మన దగ్గర నాలుగు లక్షల కోట్ల డిపాజిట్లు ఉన్నాయి. అందులో ఇంకొకటి, ఇప్పుడు ప్రభుత్వ మంత్రుల డిపాజిట్లన్నీ ఆ బ్యాంకుల్లోనే వేస్తారు. ఆయన లీడ్ బ్యాంక్ మేనేజరు ఈ అగ్రికల్చర్ రుణం ఇవ్వడానికి ముందుకు రాడు. అందుకోసం ఏంటంటే ఈ ఇప్పుడు భూభారతి అని తెచ్చారు. ఆ భూభారతి కనుక చూస్తే ఏంటంటే ధరణికి కొంచెం మెరుగు ఏమిటంటే, కానీ ఇంప్లిమెంట్ లేదు. ఇప్పుడు భూభారతి తెచ్చారు జనవరిలో, ఏప్రిల్లో రూల్స్ తెచ్చారు, ఇప్పుడు ఎండింగ్ అవుతుంది. రూల్స్ ఇంప్లిమెంట్ చేయడం లేదు కదా. ఇప్పుడు దాదాపు డెబ్బై లక్షల కేసులు, భూముల కేసులు పెండింగ్ లో ఉన్నాయండి. ఎంత అన్యాయం. తర్వాత ఇందులో మేము పేరు చేసామన్నారు. ఇందులో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. వారసత్వం. ఇప్పుడు మా తండ్రికి నా పేరు మీద భూమి మొటేషన్ కావాలంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి నేను ఫీజు కట్టాలి. ఎందుకు కట్టాలి? మా తండ్రిదే కదా. అసలు ఫీజు రద్దు చేశానని చెప్పని శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు కదా. చెప్పి మళ్ళీ ఇందులో షెడ్యూల్డ్ బి అని చెప్పని బా భూభారతికు ఈ ఎకరానికి ఇరవై ఐదు వందలు పెట్టారు. అంటే ఇప్పుడు పది ఎకరాలు కనుక అన్నదమ్ములు పంచుకోవాలనేది అది ఇరవై ఐదు వేల రూపాయలు కట్టాలి.
అంతేకాదు, స్లాట్ బుక్ చేసి డబ్బులు అనుకోకుండా నేను రిజిస్ట్రేషన్ చేయించుకోలే, రెండోసారి చేయించుకుంటే ఐదు వందల రూపాయలు జరిమానా, మూడోసారి అయితే వెయ్యి రూపాయలు జరిమానా. ఎందుకండి జరిమానాలు? ఒకవేళ ఏదైనా అనివార్య పరిస్థితులు ఏర్పడి రిజి స్లాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోకపోవచ్చు అంటే ఇదేనా? ఇంకోటి సాదా బైనామాలు. సాదా బైనామాల గురించి రెండు వేల ఇరవైలో సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో దరఖాస్తు పెట్టిన వాళ్ళకే అని చెప్పని కోర్టు తీర్పిచ్చింది అని చెప్పని దాన్ని రాశారు చట్టంలో. నేను చెప్పింది ఏంటంటే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడున, అప్పటి నుంచి మీరు దానికి ముందు జరిగిన ట్రాన్స్ఫర్స్ గుర్తించానన్న, గుర్తించలేదు. సాదా బైనామాలు లేవు. ఇక పటే తహసీల్దార్లు రెవెన్యూ కోర్టులు, తహసీల్దార్ ఆర్డీఓ కలెక్టర్ కోర్టులు ఏర్పాటు చేస్తా ఉన్నారు, ఇంతవరకు ఏర్పాటు చేయలే. విఆర్ఓలు నేను నిన్న సెక్రటేరియట్లో చూశాను, మందరకు మందలు వచ్చారు. యహ వాళ్ళు విఆర్ఓలను అపాయింట్ చేస్తే వాళ్ళు ఊ ఊళ్ళల్లో రికార్డులు తయారు చేస్తారు కదా, వాళ్ళు ఏ పుష్పగుచ్చాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు ఇల్లు. అందుకోసం ఏంటంటే గవర్నమెంట్ ఈ ఏదైనా చెప్పింది వెంటనే చేసి రైతులకు ప్రయోజనం కలిగించాలి. రైతులకే కాదు, దీనివల్ల ఏమిటంటే ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేస్తే వినియోగదారులకు కూడా లాభం జరుగుతుంది. ఇప్పుడు మధ్య దళారీలు వేల కోట్లుగా నాలుగున్నర వేల కోట్లు సంపాదిస్తున్నారు. అందుకోసం ఈ వ్యవసాయ రంగంలో ఒక ప్రణాళిక, ప్రాసెసింగ్ యూనిట్స్ ఇవన్నీ కనుక అందుబాటులో పెడితే ఈ తెలంగాణకు మించిన వ్యవసాయం మరెక్కడ ఉండదు. ఇక ఇప్పుడు ఇది మేము మూడు లక్షల టన్నులు పండిస్తు మూడు కోట్ల టన్నులు పండిస్తున్నాం అది అని చెప్తా, అదంతా మీకు అనుకూలమైన వాతావరణ పరిస్థితుల వల్ల.